హలో అండి. నమస్తే. Welcome to jyothisworld. ఈరోజైతే మనము బంతి పూలు మనకి పండుగకి ఎట్లాగో దీపావళి వస్తుంది కదా, మనకి ఒకటే మొక్క ఉంది, పువ్వులు సరిపోవు, ఎక్కువ మొక్కలు ఏ విధంగా చేసుకోవాలి అనేది ఈజీగా చెప్పేస్తాను. మనము ఈ ఒక్క మొక్క నుంచి చాలా మొక్కలను ఏ విధంగా చేసుకోవచ్చు అనేది ఈరోజు చూపిస్తాను. ఇది మనకి విత్తనము పువ్వుల నుంచి కలెక్ట్ చేసినాము. చాలా అయితే వచ్చినుండే, కానీ మధ్యలో వర్షాలు ఎక్కువ వచ్చినాయి కదా, అంత నారంతా పోయి ఇది ఒక్క మొక్క మాత్రం హెల్తీగా పెరిగింది. మధ్యలో మధ్యలో నేను ఇట్లా టిప్స్ తీసేయడం వల్ల చెట్టు అయితే ఇట్లా మంచిగా వచ్చింది. పువ్వులు కూడా మంచిగా వస్తున్నాయి. అయితే వీటిని విత్తనాల పువ్వులు ఎండిపోయిన తర్వాత ఈ పువ్వులని మనం ఎండబెట్టి మంచిగా ఎం విత్తనాలు తయారు చేసుకోవచ్చు. లేదంటే మనము ఇంకా వీటి నుంచి కొమ్మల ద్వారా కూడా చేసుకోవచ్చు. ఇంకా కొమ్మలు మాకు బతకవు అన్నప్పుడు ఏం చేయాలంటే దీనికి ఇంకొక టిప్ కూడా ఉందండి, నేను చెప్తాను. ఇది ఊకబంతి లాగా కొంచెం రెక్కలు రెక్కలుగా ఉంది. ఇంక ఇలా ముద్ద బంతి కూడా ఉంటుంది. మనము పువ్వు వేసేదాన్ని బట్టి విత్తనం అదే విధంగా వస్తుంది. చూడండి, ఇక్కడ మీరు మొక్కను ఒకసారి అబ్జర్వ్ చేసుకుంటే కిందికంతా కూడా ఎంత గుబురుగా వచ్చింది కదా. ఇక్కడ మనము మట్టిలో ఈ ఆకులను అన్నింటినీ కూడా ఆననీయకుండా ఫస్ట్ ఇవన్నీ కూడా తీసేసుకోవాలి. మనకి వర్షాలు పడుతున్నప్పుడు ఏంటంటే కింద ఆనిన ఆకుల నుంచే పెస్ట్ వచ్చే ఉంటుంది, బంతికి కూడా వస్తుంది, ఇట్లా తెల్లగా బూజులాగా వస్తుంది. ఇది మనకి పెస్ట్ కంట్రోల్ లాగా కూడా ఉపయోగపడుతుంది మొక్క. కానీ ఏ మొక్కలకైనా మనం ఎక్కువగా మట్టిలో ఆననిచ్చుకోవద్దనమాట. చూస్తే ఇక్కడ మీరు ఒకసారి మొక్కను అబ్జర్వ్ చేయండి, కనిపిస్తుందా ఇక్కడ? ఈ కింది నుంచి ఈ స్టెమ్, మెయిన్ స్టెమ్ వచ్చేసి చూడండి, మెయిన్ స్టెమ్ ఇట్లా పొడవుగా ఉంది, ఇది చాలా స్ట్రాంగ్ ఉంది. దీని నుంచి మీరు ఇట్లా పైన కట్ చేసి అయినా పెట్టుకోవచ్చు. ఇంకా ఈజీగా త్వరగా పువ్వులు రావాలనుకున్నప్పుడు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదిగో ఇక్కడ ఈ స్టెమ్ కిందికించి దీనికి ఆల్రెడీ చూడండి వేళ్ళు చూడండి ఎట్లా వచ్చినాయి. ఇది ఎంత ఈజీగా అంటే మీకు ఇంకా పదిహేను రోజులలోనే పువ్వులు వచ్చేస్తాయి. ఆల్రెడీ వీటికి మొగ్గలు కూడా స్టార్ట్ అయినాయి కదా. కొంచెము మంచిగా ఫెర్టిలైజర్స్ ఇస్తూ ఉండాలి. పశువుల ఎరువు కానీ మీరు కిచెన్ వేస్ట్ కంపోస్ట్ నుంచి వచ్చిన ఎరువులు కానీ ఇస్తూ ఉంటే ఇది ఈజీగా నాటుకుంటుంది. ఇంకా ఎండిపోతుంది అన్న సమస్య ఉండదు. కొమ్మలు బతుకుతలేవు అనుకున్న వాళ్ళకి ఇది బెస్ట్ టిప్ అనమాట. ఒక మొక్క పెరిగితే ఆ మొక్క మొక్క నుంచి మనం ఇలాంటివన్నీ కూడా తీసి అక్కడక్కడ మొక్కల్లో పెడితే పెస్ట్ కంట్రోల్గా వాడుతుంది. ఏ మొక్క అయినా ఇప్పుడు మీరు అనుకుంటారు ఇది పెస్ట్ కంట్రోల్గా ఉపయోగపడుతుంది అంటారు, మళ్ళీ దీనికి పెస్ట్ వస్తుంది అంటే వీటికి కూడా సరైన పోషణ మనం చేయకపోతే, ఎప్పటికప్పుడు వాటర్ సరిగ్గా ఇవ్వకపోయినా, ఇంకొకటి మనము ఎండ సరిగ్గా లేకపోయినా, మొక్కలకి మెయిన్ వాతావరణం కూడా సపోర్ట్ ఉండాలి. అప్పుడే పెస్ట్ కంట్రోల్ చేయగలుగుతాము, పెస్టులు అనేటివి మొక్కలకు రాకుండా ఉంటాయి. చూడండి, ఇప్పుడు ఇదైతే మనం నాటుకుందాము అక్కడక్కడ.
మీ దగ్గర సపరేట్ కంటైనర్ ఉంటే సపరేట్ కంటైనర్లో అయినా నాటుకోండి. నాకు ప్రస్తుతానికి కంటైనర్స్ అయితే అస్సలు ఖాళీగా లేవండి. అన్ని రకాల కూరగాయలు వేస్తున్నాను కాబట్టి ఇక్కడ బీట్రూట్ వేసిన దాంట్లోనే ఒక మూలన ఈ విధంగా పెట్టుకుంటాను. ఆ మొక్కకి హెల్ప్ఫుల్గా ఉంటుంది, మనకు కూడా పువ్వులు వస్తాయి. చూడండి ఇట్లా ఇది ఒక్క పువ్వు వచ్చినాక, విత్తనం వచ్చినాక ఇక్కడికి స్టెమ్ తీసేస్తే మనకి మళ్ళీ ఇది గుబురుగా అయిపోతుంది. ఇంకా ఈ కొమ్మల్ని కూడా మనం ఇంతవరకు పెరగనీయకుండా చిన్నగా ఇంత ఉన్నప్పుడే ఒక ఐదారు ఇంచులు ఉన్నప్పుడే వేస్తే ఈ మొక్క ఇంకా గుబురుగా వచ్చేది. కానీ మనం చూసుకోలేదు కదా. అట్లనే ఇంకా చాలా ఉన్నాయి కదా, ఇదిగోండి. ఈ కొమ్మలు ఈ కింది నుంచి తీసినవి చాలా త్వరగా ఏనుకుంటాయి అన్నమాట. వీటికి మీకు లైట్గా వేళ్ళు వచ్చినట్టున్నాయి. ఇంకొకటి ఏంటంటే ఇది నేలకి కొంచెం ఆనినట్టుగా ఉండి వేరు కూడా వచ్చింది కదా లైట్గా. అట్లనే ఇంకా ఇక్కడ టమాటాల దాంట్లో ఇంకా రెండు మూడు హార్వెస్ట్లు అయితే ఇది కూడా అయిపోతుంది కాబట్టి ఇందులో ఒక మొక్క నాటుకున్నాం మనము. ఏంటంటే ఇది మనకి పువ్వులు వచ్చేస్తాయి, అప్పటి వరకు మనకి కంటైనర్ కూడా ఖాళీగా ఉండదు. ఈ పూల మొక్క పెరిగేసరికి మనకి ఈ టమాటా మొక్క ఎండిపోతుంది, మనకి ఒక్క మొక్కకి ప్లేస్ అవుతుంది. నేను చాలా మటుకు ఏంటంటే మనకి మొక్కలు ఎక్కువైనప్పుడు సపరేట్ కంటైనర్ ఇవ్వడానికి ఉండదు కదా, ఇట్లనే చేస్తానండి. ఈజీ గార్డెనింగ్ అంతా నాదంతా. చూడండి ఇంక ఇట్లా చేసినా కదా, ఇప్పుడు దీనికి మొగ్గ గిట్ట ఏం లేదు కాబట్టి ఇట్లా తీసేసినాం అనుకో ఇది గుబురుగా అవుతుంది. ఈ మొ కొమ్మలన్నీ నేను మళ్ళీ పువ్వులు ఎట్లా వస్తున్నాయి అనేది చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేది దీపావళి, అక్కడ వరకు మనకి పువ్వులు అందుతాయి మంచిగా మనం టైం టు టైం ఫెర్టిలైజర్స్ ఇస్తే. ఇక్కడ ఇది తీసేసినాం కాబట్టి ఇక్కడ గుబురుగా అవుతుంది. ఇవన్నీ కూడా మంచిగా ఎన్నుకుంటాయి. ఇదంతా కూడా కంపోస్ట్లో వేసుకుందాం మనం. మామూలు కొమ్మలు నాటుకుంటే అవి వాటికి వేలు రావడానికి టైం పడుతుంది, కానీ వీటికి ఆల్రెడీ వేలు పోసుకుంటున్నాయి కదా, మనకెంతో ఈజీగా ఫ్లవరింగ్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఇట్లనే ఎక్కడెక్కడ ఖాళీ ప్లేస్ ఉంటే అక్కడక్కడైతే పెడుతున్నా. ఇంకా ఇక్కడ కిందికైతే ఆకులు లేకుండా చూసుకోండి మెయిన్గా. ఇది ఆల్రెడీ ఇంకా చూడండి ఇట్లా సన్న వేళ్ళు ఉన్నాయి కాబట్టి మనకి టెన్షన్ లేదు, అసలు పెరగదు అనేది డౌట్ ఏమి ఉండదు. ఇది ఆల్రెడీ ఇట్లా క్రాస్గా ఉంటుంది, వేళ్ళు ఉంటాయి. కొమ్మని కొంచెం క్రాస్గా పెట్టుకోండి. మనకి ఆల్రెడీ ఒక కొమ్మ నాటుకున్నాం అనుకోండి, మనకి వాటికి వేళ్ళు కోసుకోవడానికి ఒక పదిహేను రోజుల నుంచి నెల రోజులు టైం పడుతుంది. ఇప్పుడు ఆల్రెడీ వేళ్ళు సన్నగా వచ్చినాయి కాబట్టి మనకి ఇంకా తొందరగా పెరుగుతుంది అనమాట. వీటికి మొగ్గలు వచ్చినాయి కాబట్టి నేను తీయట్లేదు. ఒకవేళ మొగ్గలు లేకపోతే మాత్రం కొంచెం ఇప్పట్లాగా ఇంతవరకు తీసేసుకోండి, ఇంకొక చెట్టు గుబ్బురుగా తయారవుతుంది. చూడండి అన్నీ వర్షాలు పడుతున్నందుకు ఇట్లా వేళ్ళు అయితే వస్తున్నాయి. ఇట్లా టమాటా మొక్కల్ని కూడా నాటుకోవచ్చు, అన్ని కూరగాయలు, వంకాయ, బెండకాయ ఇవన్నీ కూడా నేను ఇట్లనే చేస్తాను. మనకు టైం సేవ్ అవుతుంది, తొందరగా ఫ్లవరింగ్ అయితే ఫ్లవరింగ్, ఫ్రూటింగ్ అయితే ఫ్రూటింగ్ వస్తుంది.
ఈ బంతి మొక్కల్ని ఎక్కువగా తీగజాతి వాటిలో పెట్టుకున్నాం అనుకోండి, మనకి వాటికి వచ్చే ఫ్రూట్ ఫ్లైస్ నుంచి కూడా కొంచెం వరకు సేవ్ చేసుకోవచ్చు అనమాట. మనకి ఫ్రూట్ ఫ్లైస్ వల్ల కాయ మంచిగా రెడీగా అయ్యేది కూడా పాడైపోతూ ఉంటుంది కదా, ఆ టెన్షన్ అనేది ఉండదు. వీటికి పువ్వులు మంచిగా రావడానికి బాగా ఫర్మెంట్ అయిన గంజి ద్రావణంలో కొంచెం బెల్లం వేసి ఇచ్చుకున్నాం అనుకోండి, పువ్వులు అయితే విపరీతంగా పిచ్చి పిచ్చిగా వస్తాయి. మీరు చూసినట్టయితే నేను అన్నీ కూడా ఇంట్లో ఉండే వేస్ట్ని ఈ విధంగా ఎప్పటికప్పుడు నింపేసుకుంటూ ఉంటాను కాబట్టి ఈజీగా మొక్కలు అయితే పెరుగుతున్నాయి. హార్వెస్ట్ కూడా చాలా బాగా వస్తుంటాయి. ఇన్ని రోజులైనా ఈ చిక్కుడు పాదికి ఒక్క పెస్ట్ కంట్రోల్ చేయలేదంటే మనకి ఇట్లా బంతి మొక్కలు అక్కడక్కడ ఉండడం వల్లనే. చూడండి, అన్నీ కూడా కుంకుమ బంతి అదే అంటారు కదా, కార బంతి, అవన్నీ కూడా అక్కడక్కడ మొక్కల్లో నేను పెట్టేస్తూ ఉంటానన్నమాట. చూడండి, చాలా అయితే ఉన్నాయి. ఒకవేళ ఇవి ఎండిపోయినా మనకు వేస్ట్ కావు. ఆ ఎండిపోయిన కొమ్మలన్నింటి మళ్ళీ కంపోస్ట్లో వేస్తుంటాను, ఇదే ఎరువు. ఇదండి ఈరోజు వీడియో. మరి మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మరింత మందికి ఉపయోగపడుతుంది. స్టార్టింగ్ గార్డెనింగ్ చేసే వాళ్ళకి ఇదంతా కూడా ఈజీ గార్డెనింగ్ మెథడ్ అండి. ఖర్చు లేని గార్డెనింగ్ అనమాట. మనకి గార్డెనింగ్ అంటే ఇష్టం ఉంటుంది, కానీ ఎక్కువ ఖర్చు చేయలేకపోతాము. అలాంటప్పుడు మనకి ఇలాంటివి యూస్ఫుల్ అవుతాయి. ఇవన్నీ కూడా నేను వేరే దగ్గర నాటుకుంటాను. చూడండి, చిన్న చిన్న కొమ్మలకు కూడా ఎంత బాగా వేళ్ళు వచ్చినాయి. నేను ఇంకా వీటిని కంటైనర్స్ చూసి నాటుకుంటాను. ఉంటాను మరి, మరొక మంచి వీడియోలో అయితే కలుసుకుందాం. Happy gardening.